కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రానున్న పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా ప్రజలలో శాంతి భద్రతల పట్ల భరోసా కల్పించడానికి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన వీధుల్లో ఏసిపి సతీష్ ఆధ్వర్యంలో పోలీసులు, సిఆర్పిఎఫ్ బలగాలు సంయుక్తంగా కవాతు నిర్వహించారు. ప్రజలు ఎలాంటి భయాందోళనలు లేకుండా నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి సిపి ఆదేశానుసారం పట్టణంలో కవాతు నిర్వహించడం జరిగిందని ఏసీపీ సతీష్ తెలిపారు. ఎలాంటి ప్రలోభాలు, భయాందోళనకు గురికాకుండా ప్రజలు ఓటు హక్కును స్వేచ్ఛాయుతంగా, నిర్భయంగా వినియోగించుకోవాలని సూచించారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసేంత వరకు కేంద్ర బలగాలు శాంతి భద్రతల పరిరక్షణ కోసం హుస్నాబాద్లోనే ఉంటాయన్నారు.
సిఏపిఎఫ్ఆర్తో కలిసి హుస్నాబాద్ డివిజన్ పోలీస్ అంతా కలిసి ఈరోజు టౌన్లో మార్చ్ పాస్ట్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, రాబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజల లోపల ఎలాంటి భయాలు లేకుండా వాళ్ళకు మేమున్నామంటే ఒక భరోసా ఇవ్వనే ఉద్దేశం గురించి దీన్ని మేము కండక్ట్ చేయడం జరిగింది. ఇది మన సిద్దిపేట జిల్లా లోపల హుస్నాబాద్ మరియు సిద్దిపేట, గజ్వేల్ లాంటి పట్టణాలు అన్ని చోట్ల మొదటి విడతలో ప్రారంభం చేయడం జరిగింది. ఇదంతా సిద్దిపేట సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు టౌన్లో ఆల్మోస్ట్ ఆల్ టోటల్ సిటీని కవర్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ప్రజల్లో ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళు ఫ్రీగా ఓటు వేసుకోవడానికి వాళ్ళకి ధైర్యాన్ని కల్పించే ఉద్దేశం గురించి, మేము ఉన్నామనే భరోసా ఇచ్చే ఉద్దేశం గురించి ఈ వాక్ను కండక్ట్ చేయడం జరిగింది. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.